హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్లో అయితే నిజంగానే సూపర్ అనే చెప్పాలండి. ఈసారి కూడా బాయ్స్ అయితే 5 లెవెల్స్ని అస్సలు ఎక్కడ తగ్గకుండా గెలిచి చక్కగా 4 ల్యాక్స్ ప్లస్ అనేది వీళ్ళైతే గెలుచుకున్నారు. అంటే అమ్మాయిల కంటే చాలా లీడ్లోకి అయితే వీళ్ళైతే వెళ్ళిపోయారు. నిఖిల్, యష్మి ఇద్దరు గేమ్స్ ఆడితే గెలవకుండా ఉంటారా? 5th level అయితే వీళ్ళు గేమ్ అయితే ఆడారు. సో ఈ గేమ్లో నిఖిల్ ఉంటే ఇంకా అస్సలు గెలవకుండా ఉంటారా? తెలిసిందే కదా నిఖిల్ ఎలా ఆడతాడో, అలాగే యష్మి కూడా గేమ్స్ బాగానే ఆడుతుంది కదా. సో వీళ్ళిద్దరూ అయితే 5th round బాగా ఆడి చక్కగా పృథ్వీ అండ్ దర్శిని, అలాగే నిఖిల్ అండ్ యష్మి వీళ్ళు గేమ్ ఆడి ఆ లెవెల్ని కూడా చక్కగా గెలిపించారని చెప్పాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన శ్రీముఖి కామ్గా ఉంటుందా, పృథ్వీకి దర్శిని అండ్ విష్ణుప్రియ అని పెట్టి ఒక ఫన్ గేమ్ లాగా అయితే ఆడిచేసింది. సో తన ఏజ్ని అలాగే కొన్ని క్వశ్చన్స్ని అడిగినప్పుడు వాళ్ళిద్దరూ ఏం రాస్తారా అని చెప్పేసి ఒక బోర్డు ఇచ్చి రాపిస్తూ ఉంటుంది తన ఏజ్ని అవన్నీ అడిగినప్పుడు. సో వాళ్ళిద్దరైతే కరెక్ట్గా రాయడం, అన్ని క్వశ్చన్స్కి ఇద్దరు కరెక్ట్గా రాయడం అనేది నిజంగా అమేజింగ్. అంటే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు విష్ణు అండ్ దర్శిని. సో దీంతో అయితే మన శ్రీముఖి ఆ విష్ణునైతే, విష్ణు నీకు అస్సలు నీదే ఎక్కువ మ్యాచ్ అయింది, నువ్వు రాసిన హ్యాండ్ రైటింగ్ పృథ్వీ రాసిన హ్యాండ్ రైటింగ్ ఒకేలాగుందని చెప్పేసి ఒకదాని మీద ఒక కమెంట్స్ అయితే చేస్తూ చాలా ఫన్నీగా అసలు ఈరోజు అయితే ఎపిసోడ్ అయితే ఉండబోతుందని అర్థమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా నిఖిల్ కోసం ఆ యష్మి ఏం తెచ్చిందో తెలుసు కదా, ఎల్లో కలర్ బనియన్ తెచ్చింది. సో వాడికి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా కానీ దీన్నే చక్కగా వేసుకొని ఉంటాడు ఆ బిగ్ బాస్ మొత్తంలో, అందుకే వీడికి కంఫర్టబుల్గా ఉంటుందని ఇది తీసుకొచ్చానని చెప్పేసి ఫన్గా అయితే చెప్తుంది. సో దాంతో నిఖిల్ కూడా ఎస్ నాకు ఇది కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఇది వేసుకున్నాను అని చెప్పేసి తను కూడా చెప్తాడు. సో ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు విషయాలు చెప్తూ ఈరోజు ఎపిసోడ్ అయితే వేరే లెవెల్కి తీసుకుని వెళ్తారు. మొత్తానికైతే ఈ యొక్క వారం కూడా అబ్బాయిలే గెలిచారు. బెస్ట్ అవార్డు వచ్చేసి పర్ఫార్మెన్స్ నిఖిల్కి వచ్చింది.